ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఏక్తా దివస్ కార్యక్రమాన్ని holagunda పోలీస్ స్టేషన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో holagunda ఎస్ఐ దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది, ప్రజలు, కూటమి నాయకులు, రిపోర్టర్లు పాల్గొన్నారు. ముందుగా holagunda పోలీస్ స్టేషన్ నుండి శ్రీనగర్ క్యాంపు వరకు రన్ ఫర్ యూనిటీ నిర్వహించి అనంతరం పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్నారు. తర్వాత ఎస్ఐ దిలీప్ కుమార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాలలు అర్పించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐదు వందలకు పైగా సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసి దేశ ఐక్యతకు పునాది వేశారు. ఆయన చూపిన దారిలోనే మనం సాగాలి. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరూ ఐక్యంగా పనిచేయాలి అని పేర్కొన్నారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ గౌడ్, పోలీస్ సిబ్బంది, స్థానిక నాయకులు, రిపోర్టర్లు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ మొట్టమొదటి హోంమంత్రి, భారత రాజ్య భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి హోంమంత్రి కావున ఆయన అప్పట్లో సుమారు ఐదు వందల పైచిలుకు సంస్థానాలని భారతదేశంలో విలీనం చేశారు. ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఆ దేశమంతా ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతో దేశ సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను, భద్రతను కాపాడుతూ ఎల్లప్పుడూ మనమంతా కృషి చేయాలని ఇందు మూలంగా ప్రజలకు తెలియజేస్తూ ధన్యవాదాలు. మీకు ఇక్కడికి వచ్చిన ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.